ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్. కృష్ణావతార కాలము నాటి సంఘటన నాకు ఒకటి అర్థము కాలేదు. కృష్ణుడు స్త్రీలను పిల్లలను సురక్షిత ప్రాంతములకు తరలించమని అర్జునుని ఆదేశించినప్పుడు అర్జునుడు ఆ కార్యమును నిర్వహించుటలో విఫలమయ్యెను. ఎందువలన? సాయి, అర్జునుడు ప్రతి క్షణము కృష్ణుడు తన హృదయములో ఉన్నాడని భావించేవాడు. ఆ భావన అతని ధీరోదాత్తుడను చేసేది. కృష్ణుని నిర్యాణ వార్త వినినంతనే కృష్ణుడు ఇక లేడు అనేటువంటి యోచన కలుగుట వలన అతను శక్తిని కోల్పోయాను. హిస్లాప్, స్వామి, అర్జునుడు తన హృదయంలోనే కృష్ణుడు కలడని ఎల్లవేళలా భావించుతుండేవాడు కదా. కృష్ణుని నిర్యాణము ఆ విధమైన ప్రభావం ఎట్లు చూపినది? సాయి, దాదాపు ఎనభై సంవత్సరములు అర్జునుడు తన హృదయాంతరాళంలోనే కృష్ణుడు కలడని విశ్వసించెను. అయితే కృష్ణుని నిర్యాణ వార్త అతన్ని నిర్ఘాంతపరిచి కృష్ణుడు తన హృదయవాసి అనేటువంటి విషయమును అతను మర్చిపోనట్లు చేశాను. అది బలహీనత. కృష్ణుడు తన హృదయంలోనే కలడనే భావనను అతను తిరిగి పొందలేకపోయాను. ఇస్లాబ్, అర్జునుడు తన హృదయంలోనే కృష్ణుడు కలడనేటువంటి భావన నిలుపుకొని ఉంటే అతను తన శక్తిని పోగొట్టుకుని ఉండేటివాడా? సాయి, కృష్ణుని నిర్యాణ వార్త అర్జునునికి ప్రపంచమంటేనే విరక్తి జనింపజేసింది. హిస్లాబ్, కృష్ణుడు గోపికలను వదిలి వెడలినప్పుడు ఎంతో ఆవేదనకు గురి అయ్యి, అయినా వారు వారి హృదయములలో కృష్ణుడు కలడనేటువంటి భావన కలిగి ఉండవచ్చును. సాయి, కృష్ణుని నిర్యాణ వార్తకు నిర్ఘాంతులై ఎందరో గోపికలు ప్రాణములు కోల్పోయి. హిస్లాబ్, అట్లయినా వారికి కృష్ణుడితో ఉన్న బాంధవ్యము ఆ బాహ్యరూపంతోనేనా? సాయి, గోపికలు రెండు విధములైనటువంటి బాంధవ్యమును కలిగి ఉన్నారు. కృష్ణునితో ఎన్నో సంవత్సరములు వారి గల సాహచర్యం వలన కృష్ణుని భౌతిక రూపము పట్ల గాఢమైన ప్రేమ భావన పెంపొందించుకుంటున్నారు పెంపొందించుకున్నారు. కానీ వారికి వారి హృదయములలోనే కృష్ణుడు పరివేష్టితుడై ఉన్నాడని తెలియను. కార్యోన్ముఖుడై దూరమైన కృష్ణుడు వారితోనే ఉన్నాడని వారు భావించేవారు. హిస్లాప్, కృష్ణుడు హృదయములోనే కలడని తెలిసి ఉన్న వారు కృష్ణుని నిర్యాణ వార్తకు నిర్ఘాంతపోటు కారణమేమిటి? సాయి, కృష్ణుడు దేహమును విడిచి వెడలిపోగానే గోపికలకు కూడా భౌతిక ప్రపంచం పట్ల ఆసక్తి సన్నగిలినది. అంతవరకు కృష్ణుడు భౌతిక దేహముతో ఉన్న కారణముగా వారు కూడా వారి దేహములకు కొంత విలువను ఆపాదించేది. వారి హృదయములు పవిత్రమైనవి. కృష్ణుడే వారి హృదయము. అయితే భౌతికపరమైన అనుబంధము కూడా గాఢముగా ఉండేది. ఉదాహరణకు, నేను సర్వవేళలా నీతోనే ఉన్నాననే భావన నీకు కలదు. అయినా నీవు భారతదేశమునకు వచ్చి నాతో భౌతికముగా సన్నిహితముగా ఉండవాలని అభిలషించుతావు కదా.
హిస్లాప్ అర్జునుని కథ, కృష్ణ నిర్యాణము ఈనాడు మాకందరికీ ఒక ముఖ్యమైన పాఠమును బోధించున్నది. సాయి, అర్జునుని ఆదర్శముగా తీసుకోవలసిన పని లేదు. భగవంతుడు నీతోనే, నీ హృదయములోనే సర్వవేళ సర్వకాల సర్వావస్థల యందు కలడని గుర్తించు. హిస్లాప్ భగవంతుడు ప్రపంచములో ఇంకే ప్రదేశములైనా అవతరించవచ్చునా? సాయి, బుద్ధ, క్రీస్తు, మహమ్మద్ ఇంకా అటువంటి వారు అవతార పురుషులు కాదు. వారిలో కొంత దివ్యశక్తి ఉండేది. భారతీయులకే శాస్త్రముల పట్ల సరైన అవగాహన ఉంది కాబట్టి భగవంతుడు భారతదేశంలోనే అవతరించును. అంతేకాక భారతదేశంలోనే ఋషులు నిరంతరము ప్రయోగములు సాధనలు చేయుదురు. ఇది బంగారు గని వంటిది. బంగారమును కనుగొన్న చోటికి భూగర్భ శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు, గనులు గనుల పనిలో అనుభవమును గణించిన వారు చేరుదురు. అక్కడ బంగారము వెలికి తీయబడి ప్రపంచంలోని అన్ని ప్రాంతములకు కొనిపోబడను. సాయిరాం. ఏ గుణంబు గణించి ఏ తెంచెనో నాడు ప్రహ్లాదు పాలింప పరమ పురుషుడే గుణంబు గణించి ఏ తెంచెనో నాడు పేద కుచేలు బ్రోవ వేద చరితుడే గుణంబు గణించి ఏ తెంచెనో నాడు కరినిగా చెడు తరి కమల నయనుడే గుణంబు గణించి ఏ తెంచెనో నాడు ధ్రువ కుమారుని సాక వైకుంఠవాసుడా గుణంబు గణించి ఈ అమర వంజుడాత్త జననాథుడీనాడు అవతరించే శ్రీనివాసుండు లోకైక చిన్మయుండు వెల్గె పతీశుడు పృథివియందు. శ్రీ సత్యసాయి సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.